కాకినాడ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ క్రీడా మైదానంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి మోడరన్ పెంటాథలాన్ ఛాంపియన్షిప్ లో కాకినాడ జిల్లా క్రీడాకారులు మొదటి స్థానం సాధించారు. కాకినాడ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ క్రీడా మైదానంలో జరిగిన ఎనిమిదవ రాష్ట్ర స్థాయి మోడర్న్ పెంటాథాలన్, ట్రయల్ థాలన్, బయాథాలన్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో భాగంగా బయాథిల్ క్రీడలను నిర్వహించి అనంతరం రెండు విభాగాల్లో విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు association state organising secretary Krishna అధ్యక్షతన ముఖ్య అతిథుల చేతుల మీదుగా మెడల్స్, సర్టిఫికెట్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోడర్న్ పెంటాథాలన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, విశిష్ట అతిథిగా డిఎస్డిఓ బి శ్రీనివాస్ కుమార్, గౌరవ అతిథిగా అలయన్స్ క్లబ్స్ డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చప్పిడి మాట్లాడుతూ గెలిచిన క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే క్రీడల్లో పాల్గొని మెడల్స్ సాధించలేదని నిరాశ చెందవద్దని, క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తూ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు విజయం వరిస్తుందని అన్నారు. అలాగే ఈ క్రీడలు నిర్వహించడానికి సహకరించిన డిఎస్ఏ చీఫ్ కోచ్ శ్రీనివాస్ కుమార్ కి అభినందనలు తెలియజేశారు. డిఎస్డిఓ శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ మోడర్న్ పెంటాథాలన్ చాలా కష్టతరమైన ఆటని, ఇందులో పాల్గొన్న క్రీడాకారులందరూ ఎంతో దృఢంగా ఉండాలని, ఇప్పుడిప్పుడే ఈ క్రీడకు ప్రాముఖ్యం బాగా పెరుగుతుందని రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు గ్రామ స్థాయిలో ఈ క్రీడలను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నారని, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం క్రీడాకారులు ఎక్కువగా పాల్గొన్నారని అన్నారు. ఈ క్రీడల్లో కాకినాడ జిల్లా క్రీడాకారులు అన్ని విభాగాల్లోనూ ఇరవై ఐదు మెడల్స్ సాధించి జిల్లాకు మొదటి స్థానం, ద్వితీయ స్థానంలో విశాఖపట్నం జిల్లా, మూడవ స్థానంలో గుంటూరు జిల్లాలు నిలిచాయని అన్నారు. ఈ కార్యక్రమంలో district school games secretary B V V S V Prasad, D S A coach Appal Naidu, association కార్యవర్గం సభ్యులు Jagan, Srihari, event organising secretary Vanam Upendranath, Swathi helping hands అధ్యక్షులు అలై పెంకే గోవిందరాజు, డిసిఎస్ అలై కిరణ్ కుమార్, ఆర్సీ అలై దుర్గా సముద్ర, జడ్సీ అలై లక్ష్మీ నాగేంద్ర, గాలి రవికృష్ణ, అలై ఎం గణేష్, చంద్రశేఖర్, కరుణ, సూర్యపాల్, రాయపురెడ్డి బాబీ, డి ప్రసన్న కుమార్ మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
సర్టిఫికేట్స్ ప్రదానం చేసే ముందు, మెడల్స్ ఇచ్చే ముందుగా మనకి ఈ స్విమ్మింగ్ పూల్ అవి ఇచ్చి ఇక్కడ మనకు ఎంతో సహకారం అందించినటువంటి డిఎస్ఓ గారు, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ ఉన్నారు ఇక్కడ, శ్రీనివాస్ గారు, ఆయన్ని పిలుస్తున్నాను. నిన్న ఈరోజు ఉత్సాహంగా పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ అలాగే వారి పేరెంట్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలందరికీ నా దీవెనలు, పెద్దలకు నమస్కారం.
సార్ ఆయన second place. Junior section D Prasad Vizianagaram.
కావాలి. సో మల్టీ టాలెంటెడ్ ఈవెంట్స్ ఇవి. ఈ ఈవెంట్స్లో ఈ ఈవెంట్ ఎంచుకొని మీరు ఆ, ముందుకు వస్తున్నారంటే మీలో మెంటల్ టఫ్నెస్ ఎంత ఉందనేది తెలియజేస్తుంది. కనుక ఇది మీ భవిష్యత్తులో మీకు రిస్క్ నుంచి కూడా కాపాడుకోవడానికి, అలాగే మన సెల్ఫ్ డిఫెన్స్ యాక్టివ్ రంగంలో కూడాను, ఎందుకంటే ఫెన్సింగ్ కూడా ఉందన్నారు, అటువంటి ఈవెంట్ ఇది. ఆ ఈవెంట్ని మీరు ఎంచుకొని దీంట్లో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో రాణిస్తున్న మీ అందరికి కూడా నా యొక్క అభినందనలు. అలాగే ఈ రెండు రోజుల్లో గెలుపొందిన క్రీడాకారులకి నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, అలాగే గెలుపొందిన క్రీడాకారులు ప్రయత్నించి మళ్ళా రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.